నెల్లూరులో దాష్టికాలకు దౌర్జన్యాలకు కేరాఫ్ అడ్రస్ గా మారింది మురళీకృష్ణ హోటల్. మొన్నటి వరకు ఆహార పదార్థాల్లో బొద్దింకలు, బల్లులు, జర్రెలు దర్శనమిచ్చాయి. నేడు సమాధానం కోరినందుకు స్విగ్గీ బాయ్పై కస్టమర్లపై దాడికి దిగారు. గత కొంతకాలంగా విచ్చలవిడి వేతనానికి అలవాటు పడిపోయిన మురళీకృష్ణ హోటల్ సంబంధిత అధికారుల పర్యవేక్షణ లోపమే హోటల్ యాజమాన్యం సిబ్బంది నిర్లక్ష్యానికి నిదర్శనమని వాపోతున్నారు నెల్లూరు వాసులు. తమను ప్రశ్నిస్తే దాడులు తప్పమంటూ పరోక్ష హెచ్చరికలు జారీ చేస్తున్నారు మురళీకృష్ణ హోటల్ సిబ్బంది. కేసు నమోదు చేయడం మాని చోద్యం చూస్తున్నారు పోలీసులు.
గట్టి ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
ఏడు ఆరు మంది ఏడు ఆరు మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకోండి, టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి స్విగ్గీకి తీసుకుని తీసుకొని పైన పెట్టమని చెప్పా.
పది మంది కలిసి కొట్టేసి అతన్ని.
దాన్ని కొట్టారు. ఏడు ఎనిమిది మంది కొట్టారు. ముఖం పైన, ముక్కు పైన మొత్తం అడిగిన దానికి కొట్టారు. ఏడు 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 ఎనిమిది మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ.